Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక పల్లవైతే తను అనుకున్న విధంగానే అవనిపై నింద వేసి ఇక అవనిని బయటికి గెంటేలా చేస్తుంది. ఇక పల్లవి చేసిన మోసాన్ని తెలుసుకొని కమల్ ఇక అవని ఏ తప్పు చేయలేదని నిరూపించబోతున్నాడు కమల్. ఇక పల్లవి చెంప పలగ్గొట్టి అందరి ముందు పల్లవి నిజస్వరూపాన్ని బయట పెట్టబోతున్నాడు. అవనిని కిడ్నాప్ చేయించాలని చూసిన పల్లవి ఇక ఆ కిడ్నాపర్స్ని బాగా కొట్టేసి శ్రీకర్ మాత్రం ఇక అవనిని ఇంటికి తీసుకువస్తాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక పల్లవి అయితే అవని శారీ కట్టుకొని ఇక పార్వతిని నెట్టేస్తుంది. ఇక పార్వతి వెళ్ళి మెట్లపై నుంచి కింద పడుతుంది. తలకి బాగా గాయమై అక్కడికక్కడే కుప్పగూలిపోతుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా చూసి ఇక అందరూ గుంపుగా చేరి వెంటనే రాజేంద్ర ప్రసాద్, ఇక కమల్, అక్షయ్, అవని, పల్లవి అంతా కుటుంబం అంతా ఒక దగ్గర చేరి ఏమైందత్తయ్య అని బాధపడుతూ ఉంటుంది అవని. పల్లవి అయితే ఏమీ తెలియనట్లు నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతికి మెలకువ రాకుండడంతో అప్పుడే అవని వెంటనే ఇక డాక్టర్ గారికి ఫోన్ చేయండి అని చెప్పగానే అక్షయ్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి ఇక పార్వతికి ట్రీట్మెంట్ చేస్తాడు. మామూలు గాయమే కానీ ఏదో టెన్షన్గా ఫీల్ అయింది, ఏదో ఒక షాకింగ్ న్యూస్ చూసింది, దాని ద్వారా తను ఇక కళ్ళు తిరిగి పడిపోయింది అని డాక్టర్ చెప్పగానే ఇక డాక్టర్ ఇక ఇప్పుడు తను కోలుకుంటుంది నెమ్మది నెమ్మదిగా, తనకి బీపీ కూడా ఏమీ లేదు అని డాక్టర్ చెప్పగానే ఇక రాజేంద్ర ప్రసాద్ ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడతారు. అప్పుడే పార్వతి మెలకువలోకి వస్తుంది. ఇక పార్వతి అయితే వెంటనే అవని ఎక్కడుంది, అవని ఎక్కడుంది అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా ఎలా పడ్డావు మెట్ల మించి అని అంటూ ఉంటారు ఇక అక్షయ్ ఇక కమల్ అయితే. అప్పుడే ఇక అవనియే నన్ను మెట్ల మించి నెట్టేసింది, అవని నెట్టేయడం నేను చూశాను, అవని నన్ను చంపాలని చూసింది, ఇలాంటిది ఈ ఇంట్లో ఉంటే ఇక నా ప్రాణం ఖచ్చితంగా తీస్తుంది, ఈ ఇంట్లో అవని ఉండకూడదు అని ఇక అరుస్తూ ఉంటుంది ఇక పార్వతి అయితే. అప్పుడే ఇక అవని కిందికి రావడం, ఏంటత్తయ్య నేను నెట్టేయడం ఏంటత్తయ్య, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తున్నాను, ఇక ఆ లాయర్ చేసిన నాటకం అంతా నీకు లాయర్ ద్వారానే చెప్పిద్దామని ఇక్కడికి వచ్చాను నిజమంతా అని, ఇక నీ కోసం వెతుకుతూ ఉండగా నువ్వు ఎక్కడా కనిపించకపోవడంతో రూమ్లోకి వెళ్ళాను, ఇక రూమ్ గడియ కూడా ఎవరో దానంతటదే పెట్టేశారు, ఇక ఆ గడియ కూడా ఇక దానంతట అదే వచ్చేసింది, ఇప్పుడు నీకు నిజం చెప్దామని వచ్చేసరికి నువ్వు ఇలా ఉన్నావు అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే నీ నాటకాలు చాలు, నువ్వే ఇప్పుడు మెట్ల మించి నెట్టేయడం నేను చూశాను, నువ్వు నెట్టేసి మెట్లపై నుండి పారిపోయావు, ఈసారితోటే నువ్వున్నావు అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే అవని, ఏంటత్తయ్య నేను నిన్ను చంపేయడం ఏంటత్తయ్య, మీరు ఏదో పొరబడుతున్నారు, ఇక మీరు అబద్ధం చెప్తున్నారని, ఇంకా ఈ నిజం ఇక నేను ఈ తప్పు చేయలేదని తెలిసిన రోజు బాధపడతారత్తయ్య అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే అక్షయ్, ఏంటి అవని ఏం మాట్లాడుతున్నావు, అమ్మ ఇప్పుడు బాగా గాయమై ఉంది, అమ్మని ఎదురు మాట్లాడడం మంచిది కాదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే అవని, లేదండి నేను ఏ తప్పు చేయలేదండి, నేను అత్తయ్యని నెట్టేయలేదండి అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే, లేదు నువ్వు ఇంట్లో ఉండకూడదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఇక ఆ రోజు ఆస్తుల మీద సంతకం కూడా ఇక నీ భర్త అయిన అక్షయ్ పేరు మీద ఒక్కని పేరు మీదే చేయించావు, ఆ రోజే నీ గురించి తెలుసుకోవాలి, ఆ తర్వాత బీరువాలో డబ్బులు కూడా తీసావు, ఇదంతా నువ్వు ఆడే నాటకం, ఇప్పుడు నన్ను చంపేస్తే ఇక ఈ ఆస్తి మొత్తం నీ సొంతం అవుతుంది, అందుకనే ఇలా చేస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే అవని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. లేదత్తయ్య నేను ఇలా చేయలేను, అది పొరపాటున జరిగింది, కానీ నిన్ను మాత్రం నేను నెట్టేయలేనత్తయ్య అని అవని ఏడుస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఇంట్లో ఉండకూడదు, ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో కనిపించకూడదు అని ఇక పార్వతి అయితే ఇక అవనిని బయటికి గెంటేయడానికి వెళ్తుంది. అప్పుడే అక్షయ్ని, ఇక మీరు కూడా ఇలానే అనుకుంటున్నారా అండి, నన్ను నమ్మడం లేదా అని అవని అంటూ ఉంటుంది. అప్పుడు అక్షయ్, అమ్మ నిజంగానే చెప్తుంది కదా, అమ్మ నిన్ను చూసినా అంటుంది కాబట్టి అమ్మ అబద్ధం చెప్పదు కదా అని అక్షయ్ కూడా అవనిపై నింద వేస్తాడు. ఇక అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక పార్వతి అయితే అవనిని బయటికి గెంటేస్తుంది. అప్పుడే కమల్ అయితే, ఏంటమ్మా అసలు వదిన అలా చేయదు, వదిన ఎంత మంచిదో నాకు తెలుసు, వదిన నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని కాళ్ళపై పడి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవని మాత్రం ఏమీ మాట్లాడకుండా అలానే ఉంటుంది. ఏంటి వదిన నువ్వు రావాలి, నువ్వు ఇంట్లో ఉంటేనే ఇంటికి సంతోషం, నువ్వు ఇంట్లోకి రావాలి, నువ్వు ఎంత మంచిదానివో నాకు తెలుసు అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే పల్లవి, ఏంటి వీడు మళ్ళీ తనని వెనకేసుకొస్తున్నాడు అని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నేను అనుకున్నది సాధించగలుగుతాను అని పల్లవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవనిని బయటికి నెట్టేసే టైంలోనే ఆరాధ్య ఇంట్లోకి వస్తుంది. అప్పుడే ఆరాధ్యని చూసి, అమ్మ మనం వెళ్ళిపోదాం పద, మా అమ్మని ఎందుకు బయటికి పంపించేస్తున్నారు అని ఆరాధ్య అడగడంతో ఇక నువ్వు ఇంట్లోకి రా అని ఇక పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడు ఆరాధ్య, నేను అమ్మతోటే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. లేదు ఇక తనని ఇంట్లోకి పంపించు, నువ్వు వెళ్ళిపో అని అనడంతో ఇక పార్వతి ఇక ఆరాధ్య లోపలికి వస్తుంది. ఇక అవని అయితే ఇంట్లో నుంచి అవనిని నెట్టేయడంతో అవని అక్కడి నుంచి చాలా బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. వదిన ఇలా చేయదు, కానీ అమ్మ ఏదో పొరబడుతుంది, ఇది దీని వెనకాల ఉన్న కారణమేంటో తెలుసుకోవాలి అని కమల్ అనుకుంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం ఇంట్లో నుంచి చాలా బాధతో ఇక చీకటి పడడంతో ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే కమల్ వెంటనే ఇక శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. శ్రీకర్ ఏంట్రా ఏంటి అని అంటూ ఉంటాడు. ఇక వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందిరా, వదినని ఇంట్లో నుంచి పంపించేశారు. ఇక వదిన ఏ తప్పు చేయదు, వదిన అమ్మని చంపేయాలని చూసిందని అమ్మ ఆ వదినని బయటికి గెంటేసింది. ఇప్పుడు ఈ చీకట్లో వదిన ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో, నాకు భయంగా ఉందిరా అని అంటూ ఉంటాడు కమల్ అయితే శ్రీకర్కి ఫోన్ చేసి. అప్పుడు శ్రీకర్ ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవునరా అని అనడంతో ఇక నేను కూడా వదినని వెతుకుతాను అని శ్రీకర్ కూడా ఇక అవని కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక అవని మాత్రం గుడికి వెళ్ళి చాలా బాధపడుతుంది. ఏంటి దేవుడా, నేను ఎవరికి ఏం పాపం చేశానని ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? నా కూతురికి నన్ను దూరం చేశావు, నా భర్తకి నన్ను దూరం చేసి ఆ ఇంటికి దూరం చేస్తున్నావు. అసలు నేను అత్తయ్యని చంపాలని ఎందుకు చూస్తాను? అత్తయ్యని నేను చంపాలని చూడలేదు. అసలు అత్తయ్య ఏంటి నేనే అని అంటుంది, అసలు నాకేమీ నమ్మబుద్ధి కావడం లేదు అని ఏడుస్తూ అవని దేవుణ్ణి ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీలు ఇక అవని దగ్గరికి వచ్చి ఇక పల్లవి అయితే ఇక అవనిని చంపేయాలని ప్లాన్ వేస్తుంది కదా, ఇక రౌడీలనైతే పెట్టిస్తుంది. అప్పుడే ఆ రౌడీలు అవనిని చూసి ఇగో మేడం పంపిన ఫోటో ఆమె ఈమెరా అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అవని గుడిలో నుంచి వస్తూ ఉండగా అవని దగ్గర ఉన్న తాళిని తెంచి ఇక వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొని ఏంట్రా ఎవరు మీరు, ఈ తాళి నాదిరా, ఎందుకురా తాళిబొట్టురాది అని ఇక అవని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రౌడీలు లేదు నువ్విప్పుడు నిన్ను చంపేస్తాం అని ఇక అవనినైతే కిడ్నాప్ చేస్తారు. ఇక అవని చాలా బాధపడుతూ కిడ్నాపర్స్కి దొరికిపోతుంది. అప్పుడే అక్కడి నుంచి శ్రీకర్ అవనిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక అవని కోసం అన్ని దిక్కుట్లా చూస్తూ ఉంటాడు. అప్పుడే రౌడీలు అవనిని తీసుకోవడం గమనిస్తాడు. ఇక అప్పుడే శ్రీకర్ వెంటనే ఇక ఆ జీప్ వెంబటి ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అవనిని ఒక రూమ్లో బంధించి కిడ్నాప్ చేయడం చూసి శ్రీకర్ ఆ రౌడీలని చితకబాదేసి ఇక అవనిని కాపాడి, ఏంటొదినా నీకు ఎవరు లేదనుకుంటున్నామా, మేమున్నాం కదా, మా దగ్గరికి రావచ్చు కదా వదిన, ఇక ఆ ఇంట్లో ఎందుకు అమ్మని గురించి పొరబడింది, అసలు నువ్వు అమ్మని చంపాలని చూడడం ఏంటి, అమ్మ అలా అనడం ఏంటి అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంటో శ్రీకర్ నాకు కూడా అర్థం కావడం లేదు, అత్తయ్యని నేను చంపాలని చూడడం ఏంటి, అత్తయ్య నేనే అని చెప్తుంది, నేను మాత్రం రూమ్లోనే ఉన్నాను, అసలు ఏం జరుగుతుందో ఆ ఇంట్లో నాకేమీ అర్థం కావడం లేదు అని అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక కమల్ అయితే రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. వదిన ఉంటే ఇంట్లో సంతోషం ఉంటుంది, వదిన లేకపోతే నాకు కూడా ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు అని ఇక చాలా కోపంతో రూమ్లోకి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే ఇక శారీ రూమ్లో కమల్కైతే అప్పుడే కమల్ ఆ శారీని చూసి, ఇది వదిన ఈరోజు కట్టుకున్న శారీ కదా, ఈ శారీ ఏంటి ఈ రూమ్లో ఉండడం ఏంటి, వదిన తను ఆ శారీతోటే ఉంది కదా, మరి ఈ శారీ ఇక్కడ ఉందేంటి, అయితే ఇదంతా ఇక పల్లవి చేసిందా? వదినని ఇంట్లో నుంచి పంపించడానికి పల్లవి ఇక శారీ కట్టుకొని అమ్మని ఇంకా మెట్ల మించి తోసేసిందా అని ఇక కమల్ అయితే ఆ శారీని చూసి ఇక గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. వెంటనే ఈ విషయం అమ్మకి తెలియాలి. అమ్మ వదినని బాధ పెట్టింది. అమ్మ నిజంగానే వదినే తనని చంపేయాలని చూసిందని వదినని బయటికి గెంటేసింది. ఇదంతా పల్లవి చేసిందన్న నిజాన్ని నిరూపించాలి అని వెంటనే కమల్ అయితే ఇక ఆ శారీని తీసుకొని కిందికైతే వస్తాడు. ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వస్తారు. పల్లవి కూడా వస్తుంది. పల్లవి కమల్ చేతిలో ఉన్న శారీని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఈ శారీని దాచిపెట్టలేదా? వీనికి దొరకడం ఏంటి? ఇప్పుడు నా గురించి బయట పెట్టేస్తాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే కమల్, అమ్మ నువ్వు ఈ శారీనే కదా, ఇక నిన్ను ఈ శారీ మీదే వదిన నిన్ను నెట్టేసిందని నువ్వు అనుకున్నావు కదా, అసలు వదినకి ఇప్పుడు వదిన కట్టుకున్న శారీ ఇదే, మరి మా రూమ్లో కూడా ఇదే శారీ ఉంది అంటే ఈ పని ఎవరు చేశారో నీకు అర్థమవుతుందా? వదిన నిన్ను మీరు తప్పు పట్టారమ్మా, వదిన ఏ తప్పు చేయలేదు, వదిన నిన్ను చంపేయాలని ఆ మెట్ల మించి తోసేయలేదు, ఇదంతా వదినని బయటికి పంపించేయాలని పల్లవి చేసింది. ఇది ఈ శారీ పల్లవి కట్టుకొని వదినలా వచ్చి నిన్ను మెట్ల మించి తోసేసింది, ఇక ఈ శారీని చూస్తే అర్థమవుతుందా అని ఇక కమల్ అయితే ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో ఇక పార్వతి కూడా షాక్ అయిపోతుంది. చూసావు కదా పార్వతి, అసలు ఎవరు చేశారో అని ఇక రాజేందర్ ఇక అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. నిజంగానే అమ్మ మాట నమ్మాను, అవనిని తప్పు పట్టాను అని ఇక అక్షయ్ అనుకుంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళంతా చాలా బాధపడతారు అవనిని బయటికి పంపించడంతో. ఇక పల్లవి దగ్గరికి వెళ్ళి ఇక పార్వతి అయితే పల్లవి చెంప పలగొడుతుంది. ఇదంతా నువ్వు చేసి అవనిపై నెట్టేస్తావా, నన్ను మెట్లపై తోసేసింది నువ్వా అని ఇక పల్లవినైతే చాలా కోప్పడుతుంది పార్వతి అయితే. వెంటనే ఇలా అని అనుకుంటూ కమల్ అయితే ఇక పల్లవినైతే బయటికి నెట్టేస్తాడు. ఇక అదే సమయంలోనే శ్రీకర్ అయితే అవనిని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇక అవనిని చూసిన ఇక అవన్ని శ్రీకర్ని చూసిన ఇక పార్వతి అయితే షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే అవనిని తీసుకొని అయితే ఇంట్లోకి పోతుంది. నన్ను క్షమించమ్మా, నేను నిన్ను పొరపడ్డాను, ఇక నిన్ను బయటికి పంపించడానికి పల్లవి ఆడిన నాటకమని ఇప్పుడు తెలిసింది అని ఇక పార్వతి అయితే ఇక ప్రాధేయపడుతుంది. ఇక అవనినైతే ఈ విధంగానైతే అవని ఏ తప్పు చేయలేదని పల్లవే కావాలని చేసిందని ఇంట్లో వాళ్ళంతా తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.